బాలీవుడ్ లో ఇటీవలే భారీ అంచనాల నడుమ విడుదలైన ఛావా చిత్రం బాక్సాఫీస్ వద్ద సృష్టిస్తున్న ప్రకంపనలు మనమంతా గమనిస్తూనే ఉన్నాం. ఛత్రపతి సంభాజీ మహారాజ్ విరోచిత గాథను డైరెక్టర్ లక్ష్మణ్ అద్భుతంగా చూపించడంతో ఈ సినిమాకి నార్త్ ఇండియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా హీరో విక్కీ కౌశల్ అద్భుత నటన ప్రేక్షకుల చేత కన్నీళ్లు పెట్టించేలా చేసింది. ఖచ్చితంగా ఈ సినిమాతో ఆయన నేషనల్ అవార్డుని అందుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదని చూసిన ప్రతి ఒక్కరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మొదటి వారంలో రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయల నెట్ వసూళ్లను రాబట్టిన ఈ సినిమా రెండవ వారంలోనూ అదే తరహా జోరుని కనబరుస్తూ ముందుకు దూసుకుపోతోంది. తొమ్మిదవ రోజు ఈ చిత్రానికి కేవలం బుక్ my show app నుండి తొమ్మిది లక్షల టికెట్లు అమ్ముడుపోయాయి. కేవలం పుష్ప టూకి తప్ప ఈ రేంజ్ లో టికెట్ సేల్ ఇప్పటి వరకు ఏ సినిమాకి జరగలేదు. ఇప్పుడు సీన్ చూస్తుంటే పుష్పని కూడా ఛావా క్రాస్ చేస్తుందని టాక్ నడుస్తోంది. బాక్స్ ఆఫీస్ వసూళ్లు అయితే తొమ్మిదవ రోజు దాదాపుగా నలభై నాలుగు కోట్ల రూపాయల నెట్ వసూళ్లు వచ్చాయట. ఇది సాధారణమైన విషయం కాదు. ఇక పదవ రోజు అయితే బుక్ my show app లో దాదాపుగా పది లక్షల టికెట్లు అమ్ముడుపోయాయని talk. India versus Pakistan cricket match ఉన్నప్పటికీ ఈ రేంజ్ వసూళ్లు అంటే ఆడియన్స్ లో ఈ సినిమాకి ఉన్నటువంటి మౌత్ టాక్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అక్కడి ట్రేడ్ పండితులు అందిస్తున్న ముందస్తు సమాచారం ప్రకారం ఈ సినిమాకి పదవ రోజు అరవై కోట్ల రూపాయల నెట్ వసూళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయట. మొత్తం మీద తొమ్మిది రోజులకు రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయల నెట్ వసూళ్లను రాబట్టిన ఈ సినిమా పది రోజులకు గాను మూడు వందల యాభై మూడు కోట్ల రూపాయలు నెట్ వసూళ్లను రాబడుతుందని అంటున్నారు. ఇప్పట్లో ఈ సినిమా వసూళ్లు తగ్గేలా కనిపించడం లేదు. వచ్చే వారంతో ఈ సినిమా ఐదు వందల కోట్ల రూపాయల క్లబ్లోకి చేరనుంది. అయితే ఈ సినిమా తెలుగు వెర్షన్ రిలీజ్ కి డిమాండ్ మామూలు రేంజ్ లో లేదు. మన ఆడియన్స్ మేకర్స్ ని ట్యాగ్ చేసి ఖచ్చితంగా ఈ సినిమాని తెలుగులో రిలీజ్ చేయాలని ప్రతిరోజు ట్విట్టర్ లో డిమాండ్ చూస్తూనే ఉన్నాం. తెలుగులో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధంగా ఉన్నారని, ఈ చిత్రానికి తెలుగు వెర్షన్ లో జూనియర్ ఎన్టీఆర్ డబ్బింగ్ చెప్తాడని, రాజమౌళి ప్రమోషన్స్ లో పాల్గొంటారని ఇలా ఎన్నో రకాల రూమర్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఒకవేళ తెలుగులో రిలీజ్ చేస్తే ఫుల్ రన్ లో మరో వంద కోట్ల రూపాయలు గ్రాస్ అదనంగా రావచ్చు.